ఈరోజు Telangana YouTubers Welfare Association కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో, మన మహమ్మద్ బాబా గారి ఆధ్వర్యంలో ఎంజిఎం క్రియేషన్స్ యూట్యూబ్ ఛానల్ ద్వారా రావే పిల్ల రాగిణి అనే పాట రిలీజ్ చేస్తున్న శుభ సందర్భంగా తనకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎంజిఎం క్రియేషన్ ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, కామెంట్ చేసి, కళలను, కళాకారులను ప్రోత్సహించి ఆశీర్వదించాలని మనసారా కోరుకుంటూ, thank you, thank you. జై కళాకార్, జై జై కళాకార్.
ఈరోజు ఎంజిఎం క్రియేషన్ బ్యానర్పై రిలీజ్ కాబోతున్న రావే పిల్ల రాగిణి పాట అద్భుతంగా ఆ, చాలా బాగా వచ్చింది. ఈ సాంగ్ని అందరూ చూసి ఆనందిస్తారని మరియు ప్రతి ఒక్కరు షేర్ చేస్తారని ఆ, అభిప్రాయపడుతున్నాను. Thank you all group. బాబుతోని అక్కడ చేసుకో.
రావే పిల్ల రాగిణి అన్న ఎం ఎంజిఎం.